దేవుని నామానికి సంపూర్ణ మహిమ కలుగునుగాక. బిడ్డలారా, విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మీరు కట్టుకొనుడి అంటాడు. ఇక్కడేమో దేవుని వాక్యం చెప్తుంది, ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాసముగా ఉండడానికి కట్టబడాలి అంటాడు. చూడండి, మనల్ని దేవుడు ఎందుకు కడతా ఉన్నాడో, ఉపదేశాలతో, పరిశుద్ధాత్మతో, వాక్యాలతో, ఆరాధనతో అనేక మంది దైవజనులు వస్తూ మనల్ని ఎందుకు రేపుతా ఉన్నాడు అంటే, మనము ఆయన ఆలయముగా, ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తుగా మారాలనేదే దేవుడు ఆశ. ఇప్పుడు నేను అంటాను, రాకడలో మనం ఎత్తబడాలి అంటే మొదటిగా మనలను మనము మన ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకోవాలి. చూడనా రే, ఆధ్యాత్మికమైన జీవితాన్ని కట్టుకుంటే మనము దేవుని బిడ్డలారా ఆయన రాకడలో, ఆగమన సమయంలో ఎత్తబడతాం. ఆయన రాకడలో మనం ఎత్తబడాలి అంటే ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. అంటే మన విశ్వాసం అనే గృహాన్ని కట్టుకోవాలి, భక్తిని కట్టుకోవాలి, ప్రార్థనా జీవితాన్ని కట్టుకోవాలి, విశ్వాస జీవితాన్ని కట్టుకోవాలి, విశ్వాసమును కట్టుకోవాలి. ప్రభు అంటాడు, నేను దుర్దినాలలో, రాకడ సమయాలలో, అభయకరమైన దినాలలో విశ్వాసమును కనుగొందునా అంటాడు. అంటే అర్థమేంటి? రాకడ సమయాలలో రాను రాను విశ్వాస బిడ్డల్లో, దేవుని బిడ్డలారా, దేవుని పిల్లల్లో విశ్వాసం తగ్గిపోద్ది, దేవుని మీద ఉన్న నమ్మకం తగ్గిపోద్ది, దేవుని మీద ఉన్న ఆసక్తి తగ్గిపోద్ది, భక్తి మీద ఆసక్తి తగ్గిపోద్ది, విశ్వాసములో తగ్గిపోతారు, ప్రార్థనలో తగ్గిపోతారు, వాక్యంలో అన్ని విషయాలలో ఏమవుతారంటే తగ్గిపోతూ ఉంటారు నెమ్మదిగా. అందుచేత వాక్యం అంటుంది, మనము దేవుని బిడ్డలారా ముందు కట్టబడాలి. చెప్పండి, ఏం చేయాలి? అబ్బాయి మీరు బాగా మనం ఎలా కట్టబడాలి? ఏ విషయాలంటే అతి పరిశుద్ధమైన వాటి మీద కట్టబడాలి. అతి పరిశుద్ధమైనది ఏంటి? ఆది అపోస్తుల బోధ, పరిశుద్ధాత్మ అభిషేకం, స్వచ్ఛమైన వాక్యం. హల్లెలూయా. చూడండి, నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదనే బోధ అతి పరిశుద్ధమైంది కాదు. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తా ఉంది, మనము ఎలాగే నడుచుకోవాలి. వింటున్నారా? స్తోత్రం చెప్పండి. మనం ఎలా నడుచుకోవాలి? వాక్యానుసారముగానే నడుచుకోవాలి.
నీ జీవితంలో వాక్యం నెరవేరితేనే నీవు రాకడలో ఎత్తబడే బిడ్డగా మారుతావు. స్తోత్రం చెప్పండి. నేను అంటాను ప్రియ దేవుని బిడ్డలారా, మనము కట్టబడాలి మొదటగా. ఏమవ్వాలి బిడ్డలారా? పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచనాన్ని చదవండి. మా పిల్ల స్తోత్రం. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం.
పెట్టుచుండినప్పుడు దేవుని దీర్ఘశాంతము
దేవుని దీర్ఘశాంతము.
కనిపెట్టుచుండినప్పుడు
చూడండి బిడ్డలారా, వాడను సిద్ధపరుచుకున్నారట. ఎవరో? నోవాహు, నోవాహు భార్య, నోవాహు పిల్లలు, నోవాహు కోడళ్ళు ఏం చేశారంట? వాడను సిద్ధపరుచుకున్నారంట. ఎందుకు వాడను సిద్ధపరుచుకున్నారంటే ఉగ్రత రాబోతుంది కాబట్టి. ఏం రాబోతా ఉంది? ఉగ్రత రాబోతా ఉంది కాబట్టి ఏం చేశారు? దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు, పూర్వము నోవాహు దినములలో వాడ సిద్ధపరుచుచుండగా అవిధేయులైన వారి యొద్దకి, అనగా చెరలో ఉన్న వారి యొద్దకి, ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ వాడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షించబడ్డారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బిడలారా గమనించండి, వాడ సిద్ధం చేసుకోమని నోవాహుకి చూడండి, అసలంట నోవాహు దినాలలో దేవుడు చాలా దీర్ఘశాంతాన్ని వహించాడంట. చాలా దీర్ఘశాంతం అంట. ఇక మారుతారు, ఇక మారుతారు, ఇక సరవుతారు, ఇక సరవుతారు, ఇంకా కట్టబడతారు, ఇంకా సరి చేసుకుంటారు, వారి తప్పులు తెలుసుకుంటారు, వారి అవిధేయతలు తెలుసుకుంటారు, వారి అజ్ఞానాన్ని తెలుసుకుంటారని దేవుడు ఎదురు చూసి ఎదురు చూసి ఎంత ఎదురు చూశాడంటే దీర్ఘశాంతముతో ఎదురు చూశాడంట. ఇక చూసి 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 యేసయ్య దృష్టిలో నోవాహు కనపడ్డాడు. అప్పుడు నోవాహుతో చెప్పాడు, నాయనా నోవాహు, నేను 40 రాత్రులు 40 పగళ్ళు ప్రచండమైన వర్షాన్ని కురిపిస్తాను. ఈ భూమిని, భూమిలో ఉన్న సమస్తాన్ని నేను తుడిచిపెట్టేయాలనుకుంటా ఉన్నాను. కాబట్టి నీ కోసం ఒక వాడ కట్టుకో. ఎందుకు నోవాహుని వాడ కట్టుకోమన్నాడంటే, నోవాహు అప్పటికి భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, రక్షణ పొందుటకు సిద్ధంగా ఉన్నాడు, పవిత్ర జీవితాన్ని కాపాడు. చూడండి, అందరూ చెడిపోయారంటే కానీ నోవాహు ఎలాగ, అందరి దారి వేరే, నోవాహు దారి వేరే.
అందరూ మనసు వేరే, నోవాహు మనసు వేరే. అందరూ తాగుతూ తినుతూ, ఏమండి, సంబరాలంటూ సయ్యాలంటూ, అసలు దేవుడని కానీ మేము చేసేది పాపమని కానీ అసలు ఎవ్వరికీ లేదంటండి. కనీస విచక్షణ జ్ఞానం కూడా లేకుండా వాళ్ళందరూ వారికి తమకు నచ్చినట్టు బ్రతకడం ప్రారంభించారంట. మనలో కూడా చాలామంది ఉండొచ్చు, మా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాం, మాకు నచ్చినట్టు బ్రతుకుతాం. నేను చెప్పనా, నా ఇష్టం వచ్చినట్లు కాదు, నాకు నచ్చినట్టు కాదు దేవుని బిడ్డలారా, దేవునికి నచ్చినట్టు, దేవుని వాక్యానికి తగ్గట్టుగా మనం బ్రతకాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని వాక్యం, నీ స్నేహాలు దేవునికి నచ్చేటట్టే ఉన్నాయా? నీ బంధాలు దేవునికి నచ్చేటట్టే ఉన్నాయా? ఏమండి, నీ సంభాషణ దేవునికి నచ్చేటట్టే ఉందా? ఇదిగో అలాంటి వారిని దేవుడు పరిశుద్ధమైన వాటి మీద కడతాడు. నేను ఒక మాట చెప్తాను, మీరు స్తోత్రం చెప్తే. దేవుడు ఎవరి మీదకి కృప పంపిస్తాడో చెప్పనా? నీ ముందుకి పాపం వచ్చినా, నీవు లోకానుసారంగా మారిపోవలసిన పరిస్థితులు వచ్చినా వాటిని లొంగకుండా, ప్రభువా నేను ఇందులో నుంచి బయటపడాలి, నేను పలానా స్నేహానికి వెళ్ళకూడదు, పలానా విధానంలోకి వెళ్ళకూడదు, పలానా వ్యక్తులతోనే స్నేహం చేయకూడదు, బాబు నీకు ఇష్టం లేని వారితో నేను ఉండకూడదు, నీకు నచ్చని వారితో నేను ఉండకూడదు, ప్రభువా నాకు సహాయం చేయి అని దేవుని మీద ఆధారపడే వాడికి దేవుడు కృపిస్తాడు. కొంతమంది కావాలనే వారు అపవిత్రత వైపు పరిగెడతారు, పాపం వైపు పరిగెడతారు, లోకం వైపు పరిగెడతారు. కొందరు అలా కాదండి, కొందరు అలా కాదు. కొన్ని సందర్భాలు వారిని నొప్పిస్తూ ఉన్నప్పుడు, బాధ పెడతా ఉన్నప్పుడు వాటిని విదిలించుకుని పారిపోవాలి. నీకు అర్థమైందా? ఏమవుతుందిలే, నేను చెప్పన సహించకూడదు. నేను ఒక విషయం చెప్పిన, నిర్లక్ష్యము నీ జీవితాన్ని పతనం చేసేద్ది. చిన్న అబద్ధమే కదా పర్వాలేదు, చిన్న దొంగతనమే కదా పర్వాలేదు, చిన్న తప్పుడు పనే కదా పర్వాలేదు, చిన్న బూతే కదా పర్వాలేదు, చిన్న విషయమే కదా పర్వాలేదు అని కాంప్రమైజ్ అయిపోయే వ్యక్తుల జీవితాలలో కృప రాదు. వారు పరలోకం ఎత్తబడరు, దేవునికి ఇష్టలుగా ఉండలేరు, వారు కట్టబడరు, దేవునికి ఒక ఆలయముగా ఉండలేరు, దేవుని చిత్తానుసారంగా బ్రతకలేరు. ఎందుకో తెలుసా? వారు ఆయనకు అనుకూలంగా లేరు కాబట్టి.
ఒక విషయం మీకు బాగా నేను చెప్తాను ఈ పూట. చేతుల పైకి ఎత్తి స్తోత్రం చెప్పండి. దేవుడండి నిన్ను కొన్నిసార్లు పరీక్షిస్తాడు. ఎలాగా? ఉదాహరణకి నీకు డబ్బులంటే బాగా ఆశ అనుకో, ఆ సందర్భాలు నీకు ఎదురవుతాయి, అన్యాయంగా సంపాదించటం. ఏమండి, అలాంటప్పుడు నువ్వు వాటిలో పడిపోయావు అనుకో, దేవుడు డిక్లేర్ చేసుకుంటాడు, ఓహో ఇది ఇతన్ని జయించగలుగుతా ఉంది. దేవుడు పరిశోధించి పరీక్షిస్తాడో. సైతానుగాడు ఇంకేంటంటే నీ జీవితంలో ఒక బలహీనత పెట్టి నిన్ను వశపరుచుకుంటాడు. కానీ దేవుడు నీ ముందు కొన్నిటిని అనుమతిచ్చి పరీక్షిస్తాడు. సైతానేమో కొన్నిటిని నీ లోపలికి ఎంటర్ చేస్తాడు. మీకు అర్థమైందా? సైతాను కొన్నిటిని నీ అంతరంగంలోనికి విడుదల చేస్తూ ఉంటాడు. ఆడు విడుదల చేసింది నీ లోపలెట్టుకున్నావు అనుకో, జీవితాంతం నువ్వు బయటికి రావాలంటే కొంచెం కష్టపడాలి, వెల చెల్లించాలి. ఓ మాట చెప్తున్నాను, సంసోనుని దేవుడు ఎందుకు పుట్టించాడు? పాస్టర్ గారు ఎంత పట్టించుకున్నా కొంతమందికి బాధ కలిగద్ది. మేము అక్కలే ఉన్నామా? మేము ఒక వ్యక్తి ఆశీర్వాదం పొందాలంటే పరిచర్య అవసరం. ఏమండి, దేవుని పని పరిచర్య అవసరం, దేవునికి ఇవ్వటము అవసరం, భక్తిగా బ్రతకటం కూడా అవసరం. స్తోత్రం చెప్పండి. మచ్చుకు ఒక మాట చెప్తాను మీకు. దశంభాగం ఇవ్వటం వల్ల జరిగే దేవుని రాజ్యానికి ఎంత మహిమ వస్తుందో చెప్తున్నానండి. మలాకి పుస్తకం చదవండి ఒకసారి. మలాకి పుస్తకం దేవుని బిడ్డలారా 3వ అధ్యాయము 8వ వచనం చదవండి. గమనించండి, మందిరములో ఏముందంట? ఆహారము అనండి. అది మనకి పౌష్టికమైన ఆహారం పరిపూర్ణంగా మనకు అందాలి అంటే ఆ ఆహారం మనకు పరిపూర్ణంగా వచ్చుట కొరకు మనం ఇచ్చుటలోనే ఉందంట. ఉదాహరణకి నెలకు మీటింగ్ పెట్టాలనుకున్నాను. ఒక మంచి దైవజనుడిని ప్రార్థన చేసి తీసుకొచ్చాను. అద్భుతమైన వర్తమానం చెప్పాడు, అద్భుతమైన వాక్యాన్ని అందించాడు, అద్భుతంగా ప్రవచించాడు, అద్భుతంగా దీవెన పలికాడు. అవి ఎవరికే? అంతేనా?
కనీసం సంవత్సరంలో దేవుని బిడ్డలారా ఒక 3 సార్లైనా సంఘంలో కూటాలు జరగటం వలన ఎవరికి దీవెన? గ్రామానికి. అంటే వారు ఆత్మ సంబంధమైన వాక్యపు అక్షయ ఆహారాన్ని అందిస్తున్నారు. అది అలా అందించాలంటే ఒక మీటింగ్ మినిమం పెట్టాలంటే ఎంత ఖర్చు అవుద్ది? చిన్న మీటింగ్ మనం మూడు గంటల స్తుతి ఆరాధన కన్నా 8,000 అయింది, 8-10,000 అయింది. చిన్నది స్తుతి ఆరాధన ఎంత? చిన్న స్తుతి ఆరాధనకే అవన్నీ ఎక్కడితే నేను ఉద్యోగం చేస్తున్నానా, జాబ్ చేస్తున్నానా? ఎరా చెప్పండి. ఇప్పుడు ఎవరైనా ఒక దైవజనుడు మన దగ్గరికి వచ్చి చక్కటి వర్తమానం అందించాలంటే సేవకులు ఊరికే మనం పిలుచుకుంటాం మంచిదా? నేను అంటాను బిడ్డలారా, దైవజనుడు ధారాళంగా వాక్యాన్ని బోధించాలన్నా అనేక మంది ఆత్మీయ దేవుని బిడ్డలారా <clears throat> మరి నాయకులు మనకు వాక్యాన్ని బోధించాలన్నా మనము సంఘానికి దశమ భాగం చెల్లిస్తే ఆ ధనము ద్వారా దేవుని రాజ్యం కట్టబడుతుంది. అక్కడను నాశనము చేయవో, మీ ద్రాక్ష చెట్టులు అకాల ఫలములు రాల్పకయుండునని ప్రభువే సెలవిస్తున్నాడు. ఒకసారి స్తోత్రం చెప్పండి. అంటే నీవు సంపాదించటానికి ఆటంకంగా అభ్యంతరంగా ఉన్న వాటిని ఎత్తివేసి నువ్వు ధారాళంగా స్వేచ్ఛగా చక్కగా కష్టపడుటకు, ఏమండి అంటే నేను అంటాను, నువ్వు సంపాదించుకోవడానికి కావలసిన సోర్స్ అన్ని ప్రభువు నీకు ధారాళంగా ఇస్తాడు. నెల రోజులు నీరసంగా నువ్వు పక్క పడుకున్నావు అనుకో, నువ్వు సంపాదించుకోగలవా? పోనీ మీ ఆయన పడుకోబెట్టడానికి దేవుడు ఎలాగుంటారా? ఆరోగ్యం ఇచ్చి, నెమ్మదిచ్చి, కృపనిచ్చి నడిపించేది ఎవరో? హల్లెలూయా. నేను అంటాను, ప్రార్థనా జీవితం, భక్తి జీవితం ఎంత ప్రాముఖ్యమైనదో దశమ భాగం ఇవ్వడం కూడా అంతే ప్రాముఖ్యమైనది. దశమ భాగం ఇవ్వడం ఎంత ప్రాముఖ్యమో పరిచర్య చేయటం కూడా అంతే. ఈ మూడు చాలా ప్రాముఖ్యంగా మీ జీవితాలలో నాటబడి ఉండాలి. ఆమేన్ అంటలేదు. హల్లెలూయా. చూడండి, నేను అంటాను, మొదటగా మనం ప్రభు రాకడలో ఎత్తబడాలి అంటే బిడ్డలారా ఖచ్చితంగా ఏం చేయాలి తెలుసా? మనలను మనం కట్టుకోవాలి. ఇప్పుడు దేవుడు నోవాహుని వాడ కట్టమన్నాడు, ఎలా కట్టాలో చెప్పాడు. ఇప్పుడు నీ భక్తి జీవితాన్ని కూడా కట్టుకోవడానికి దేవుడు మెటీరియల్ నీకు ఇవ్వాలి. మెటీరియల్ అంటే వాక్యం, ఉపదేశం, ప్రసంగం. ఈ కట్టేటప్పుడు దైవజనుడికి అప్పగించుకోవాలి. మా ఆత్మీయ తండ్రి ఈరోజు ఫలానా విషయం మాట్లాడాడు, నిజమే ప్రభువా, నాలో ఆ బలహీనత ఉంది, నాలో అపవిత్రత ఉంది, నాలో నీకు నచ్చని ఆ గుణం ఉంది ప్రభు అని మోకాళ్ళ మీద కన్నీళ్లు గార్చి ఎక్కెక్కి ఏడుస్తూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి.
హల్లెలూయా. అసలు నువ్వు అలా ప్రార్థన చేస్తే దేవుని బిడ్డలారా, నువ్వు కట్టబడడానికి ఇష్టపడ్డా. చాలామంది ప్రార్థన చేయండి అంటే ఓ బడాయి బడాయి, ఎంత బడాయి అంటే పైకి మాట్లాడరండి. పైపులు కాడా ఏమండి, భర్త దగ్గర అక్కడెక్కడ మాట్లాడంటే ఎంత బలహీనరాలైనా ఏమండి సర్రమలేసిపోద్ది. భర్త మీద ఎగరవంటే ఇంకా బాగా ఎగిరిపోద్ది, లోకువా ఆయనే కదా. హల్లెలూయా. నేను అంటాను బిడ్డ, వాక్యానికి నువ్వు అప్పగించుకోవాలి. దేవునికి స్తోత్రం. నేను అంటాను ఈరోజు ఒకే ఒక మాట, పరిశుద్ధమైన వాటి మీద నువ్వు కట్టుకోవాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. వేటి మీద నువ్వు కట్టుకోవాలి బిడ్డ? పరిశుద్ధమైన వాటి మీద కట్టుకోవాలి. చదవండి ఇంకా యూదా పత్రిక, ఇంకా చదవండి 1:20. యూదా పత్రిక 1:20 ఏమండి? కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలంట. చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి. ఒకటి, పరిశుద్ధమైన వాటి మీద కట్టబడాలి. నీ పునాది ఏంటి? పరిశుద్ధమైన పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరని వాక్యం ఉంది. పునాదులు పాడైపోగా అంటే ఏంటి? నీ పునాది పరిశుద్ధమైందనుకో, నీ కట్టడమంతా. నీ పునాది అంటే ఏంటి? దేవుని బిడ్డల అపోస్తలుల బోధ క్రీస్తు మీద, వాక్యం మీద. కొంతమంది వాక్యాన్ని పక్కనెట్టేస్తారు, ప్రభువుని పక్కన పెట్టేస్తారు, మంచి నడిపింపుని పక్కనెట్టేస్తారు, వీళ్ళకి నచ్చినట్టు బతికేస్తారు. అది పరిశుద్ధమైనది కాదు. పరిశుద్ధమైన దాని మీద మనం కట్టబడాలి. హల్లెలూయా. మరియు నువ్వు పేతురువు, ఈ బండ మీద నా సంఘాన్ని కడతానన్నాడు. బండ అంటే క్రీస్తు. హల్లెలూయా. నేను అంటాను, స్థిరమైన వాటి మీద కట్టబడాలి మనం, కదలని వాటి మీద కట్టబడాలి మనం, పరిశుద్ధమైన ఉపదేశాల మీద కట్టబడాలి మనం. దేవుని స్తోత్రం. ఏ ప్రసంగం పడితే ప్రసంగం వినకూడదు, ఏ దైవజనుడు పడితే దైవజనుడి మీద చేతులు నెత్తి మీద పెట్టించుకోకూడదు. ఎందుకంటే మనం పరిశుద్ధ, మన పునాది పాడైపోకూడదు. దేవునికి స్తోత్రం. అంటే భక్తి మూలాలు, భక్తి మూలాలు, నీ మూలాలను బట్టి నీ మీద ఉండిన మహిమ ఆధారపడి ఉంటుంది. నీ మీద మహిమ, నీ మూలాలను బట్టే నీ మీద మహిమ ఆధారపడి ఉంటుంది. స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, బలిపీఠం మీదకి అగ్ని రావాలి, అగ్ని వేయకూడదు. అగ్ని వస్తేనే, అగ్ని వస్తేనే పరలోకం నుంచి బలిపీఠం మీదకి వధించబడిన పశువు మీదకి అగ్ని వస్తేనే ఆ బలి అంగీకరించబడదు. వేస్తే వేస్టే. అది అపవిత్రమైనది, అంగీకరించబడనది. నేనంటాను, నువ్వు క్రీస్తు అనే బండ మీద, పునాది మీద కట్టబడాలి. ఉపదేశం మీద, ఆది అపోస్తుల ఉపదేశం మీద కట్టబడాలి, వాక్యం మీద కట్టబడాలి. దేవునికి స్తోత్రం. రెండోది ఏంటి? మనము పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. అంటలేదు అందరూ, స్తోత్రం గట్టిగా చెప్తలేదు. రోమాపత్రిక 8:26 చదవండి, చదవాలి త్వరగా. రోమాపత్రిక 8వ అధ్యాయము 26వ వచనం అయిపోతుందో, 10-20 నిమిషాలు ముగించేస్తా. అటువల ఆత్మయు మన బలహీనతలను చూచి యుక్తముగా మనం ఎలా ప్రార్థన చేయాలో మనకు సహాయము చేయుటకు, యుక్తమైన ప్రార్థన చేయుటకు మనకి సహాయకుడుగా. అంటే వినండి వినండి, ఆత్మలో ప్రార్థించటం అనండి, బాగా చెప్పాలి. ఆత్మలో ప్రార్థించటం అనే ఈ కాన్సెప్టు ఉన్నతమైనది. ఆత్మలో ప్రార్థించటం అంటే మాట్లాడితే గడియారం చూసుకోవడం, మాట్లాడితే పక్కోళ్ళని చూసుకోవడం, మాట్లాడితే ఇంటికాడ విషయాలు ఆలోచించటం. నేను చెప్పిన ఆత్మలో ప్రార్థన చేయడం అంటే పరిశుద్ధాత్ముడే నీ లోనికి వచ్చి చెప్పన సఖ్యమైన మూలుగులతో నీ పక్షాన దేవునికి విజ్ఞాపన చేస్తాడు. అది చెయ్యనివ్వాలి మనం. ఆ స్థాయి ప్రార్థనలోనికి ఎదగాలి, ఆ స్థాయి ఉపదేశంలోకి ఎదగాలి, ఆ స్థాయి మహిమ మన మీద పనిచేయాలి. నేను చెప్పనా, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసే బిడ్డలో సమయాన్ని సందర్భంతో ఉండదు. ప్రార్థనలో కూర్చుంటే వారు 2 గంటలే ప్రార్థన చేయొచ్చు, 3 గంటలే ప్రార్థన చేయొచ్చు, 4 గంటలే ప్రార్థన చేయొచ్చు. హల్లెలూయా. అసలు వారు ఎన్ని గంటలు ప్రార్థించాలనేది వారి వశంలో ఉండదు, కానీ పరిశుద్ధాత్మ వశంలో ఉంటుంది. వారి ప్రార్థన పరిశుద్ధాత్మ వశంలో సాగుతుంది. కన్నీళ్లు గారుస్తారు, ఏడుస్తారు, దేశం కోసం ప్రార్థన చేస్తారు, నశించిన ఆత్మల కోసం ప్రార్థన చేస్తారు. ఇక చెప్పన సఖ్యమైన మూలుగులతో తీవ్రమైన ప్రార్థన రోదన చేస్తారు. ఏకాగ్రత కోల్పోరు, ఎడతెగక ప్రార్థన చేస్తారు. అసలు అలాంటి వాళ్ళు ప్రార్థన చేస్తే సమాజంలో ఉన్నటువంటి ప్రజలు ప్రభావితులు అవుతారు. మేం చెప్పండి, ఏమైనా ఇవాళ నీరసంగానే ఉన్నారు.
చూడండి, పరిశుద్ధాత్మలో ప్రార్థన. మన ప్రార్థన ఆత్మచేత నింపబడి చెయ్యాలి. ఒకటి పరిశుద్ధమైన వాటి మీద కట్టబడాలి, రెండు పరిశుద్ధాత్మతో ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, మూడోది ఏంటంటే దేవుని ప్రేమలో నిలబడాలి. ఎక్కడ నిలబడాలండి? దేవుని ప్రేమలో నిలబడాలి. నేను చెప్పనా, కొంతమంది ద్వేషిస్తారు ఇతరులని, వాళ్ళు దేవుని ప్రేమలో ఉన్నట్టు కాదు. కొంతమంది అసూయ పడతారు, దేవుని ప్రేమలో ఉన్నట్టు కాదు. దేవుడు లోకమును ప్రేమించెను, తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వసించు వారిని నశించక నిత్యజీవం పొందినట్లు దేవుడు తన తాను ఇచ్చేసుకున్నాడు. అంటే అర్థం ఏంటంటే, మనము ఇతరులు నష్టాన్ని కోరుకోము, మనమన నష్టపోతాం, కానీ వారికి క్రీస్తుని చూపించట్లో మనం ఎక్కడ అలిసిపోం. అది దేవుని ప్రేమ. ఆమేన్ చెప్పండి. అసలు ప్రభా అన్నాడు, ప్రభా ఆజ్ఞలు అసలు ప్రాముఖ్యమైన ఆజ్ఞలు ఏంటంటే నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు. ఒకటి దేవుణ్ణి ప్రేమించు, రెండోది నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించటం. అంటే మాట్లాడడం ఒకటే కాదండి, ప్రేమించటంలో చాలా ఉన్నాయి. కొరింథీ 13 మీరు చదివితే ప్రేమ సహిస్తుంది, మత్సరపడదు, డంబంగా మాట్లాడదు. అంటే ప్రేమలో ఉన్న వ్యక్తుల ఫలాలు అవి. ప్రేమలో ఉన్న వ్యక్తి అంటే ప్రేమ, దేవుని ప్రేమ ఉన్న వాళ్ళు డంబంగా అంటే గర్వంగా మాట్లాడరు, మస్తరంటే అసూయలు పడరు, అసూయ పడరు. ఎవ్వరు బాగుపడ్డా ప్రభు వాళ్ళు బాగుపడ్డారు నాయన, నాకు కూడా అలాంటి కృపేనైనా అంటారు. బాబా అలా అయిపోయారా అని వాళ్ళ మీద లేనిపోని మాటలు చెప్పేసి అసూయ పడిపోయి వారవ లేకుండా ఇలా ఉండదు. దేవుని ప్రేమ ఉండదు. వాళ్ళు బాగుపడితే మనం సంతోషిస్తాం. ఇప్పుడు మీలో ఎవరైనా ఏమండి BMW car కొనుక్కున్నారు అనుకో, నేను అసూయ పడకూడదు. అదేమో డొక్కు కారు, మీదేమో BMW అనుకోకూడదు. స్తోత్రం చెప్పండి. మా తమ్ముడు ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళినా పేరు అని పడుతుంది, నా పేరే అని పడుతుంది. అలాగే నేనేం గర్వంగా చెప్పుకున్నాడు, ఆయన నా కొడుకే, నా కుమారుడే. వెళ్ళిపోతున్నాడా అలా అనుకోకూడదు. చిచ్చి అసలు ఎప్పుడు అనుకోకూడదు అలా. నువ్వు వృద్ధి చెందుతున్నావు అనుకో, అది మంచిది. సంఘములో ఒకరు ఎమ్మెల్యే అయ్యారు అనుకో ఎంత గొప్పదండి, కలెక్టర్ అయ్యారు అనుకో ఎంత గొప్పదండి. ఎవరికి ఉపయోగం? మనోళ్ళు ఎవరైనా దేవుని బిడ్డలారు ఒక కానిస్టేబుల్ పోలీస్ అయ్యాడు ఎంత గొప్ప, ఆడు అలాగయ్యాడో మాకు తెలుసులే, ఎన్ని కొంపలు కూలయ్యాడో.
నువ్వు సంతోషపడే కంటే ఎక్కువ ఏం పడతా? దేవుని స్తోత్రం. ఒకళ్ళ బాగు చూసి అసూయ పడేది ప్రేమ కాదు. ఒకళ్ళు పాడైపోతే ఆనందించేది ప్రేమ కాదు. నువ్వు నష్టపోయైనా ఇతరుల నష్టాన్ని సహించలేనిది దేవుని ప్రేమ. ఆమేన్. చూడండి, దేవుని ప్రేమలో నిలబడాలి, అతి పరిశుద్ధమైన దాని మీద కట్టబడాలి, ఆత్మలో ప్రార్థించాలి, దేవుని ప్రేమలో నిలబడాలి. అలా ఉంటే నువ్వు రాకడ ఎత్తబడతావు. ఇంకా చాలా ఉన్నాయి. ఈ పూటకు మాత్రం నిన్ను నువ్వు కట్టుకో. ఆమె ఎలా కట్టుకోవాలి? ఎరా ఎలా కట్టుకోవాలి? ఏ బోధ పడితే ఆ బోధ.